హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను సింపుల్గా ఈజీగా బెండకాయ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. బెండకాయ ముక్కల్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలు కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు కళాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నూనె కాగిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ బెండకాయ కూరలో అంటే ఎలా చేస్తే బాగుంటుంది అనేది నేను కొన్ని టిప్స్ చెప్పబోతున్నాను ఈరోజు. అది పూర్తిగా వీడియో కంప్లీట్ అయ్యేంత వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక టూ త్రీ టిప్స్ చెప్తానన్నమాట ఈ వీడియోలో మీకు. ఈ పల్లీలు అనేది వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకనంటే బెండకాయ ముక్కల్లో పల్లీలు కలిపి వేయిస్తే పల్లీలు మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇలా వేగిన తర్వాత సపరేట్గా పెట్టుకోవాలి తీసి. ఇప్పుడు అదే కాగిన నూనె ఉంది కదా, అందులో కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగిన తర్వాత మనం పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అదేవిధంగా బెండకాయ ముక్కల్ని కలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇది సెకండ్ టిప్ అనమాట. ఏంటంటే బెండకాయలు కొంతమంది ముందుగా వేయిస్తారు, ముందుగా వేయించిన తర్వాత బెండకాయ ముక్కలు వేస్తారు. అలా వేయకూడదండి. ముందుగా మనం ఉల్లిపాయ వేసుకొని వేయించుకుంటే తర్వాత కర్రీ అయిపోయేలోపు ఉల్లిపాయలు మాడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి బెండకాయ ముక్కలతో పాటే మనం ఉల్లిపాయ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అలా కలుపుకోవాలి. ఇంకో థర్డ్ టిప్ ఏంటంటే బెండకాయ ముక్కల్ని ఎలా అంటే అలా కలపకూడదండి. అడుగు నుంచి బెండకాయ ముక్కలు మధ్యలో కలుపుకోకుండా కింద నుంచి కలుపుకోవాలి. అప్పుడు ముక్క అనేది చిదురవ్వకుండా ఉంటుంది అనమాట. అలా ఉప్పు పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా కదిలించొద్దండి, మధ్యలో కొంచెం మగ్గనివ్వాలి దాన్ని. అలాగా అలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు. ఇప్పుడు మూత తీసి మళ్ళీ అడుగు నుంచి కలపాలండి, మధ్యలో కలపొద్దు అస్సలు. బెండకాయ ముక్కల్ని మధ్యలో కలిపాము అని అంటే అవి చిదురైపోతాయి అన్నమాట, ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు మనం అందులోకి కారం తయారు చేసుకోవాలండి. ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం తీసుకోవాలి. అలాగే నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు వేగు వేగినాయి కదా, అందులో ఈ వెల్లుల్లి కారం మనం రెడీ చేసుకున్న కారం ఉంది కదా, ఆ కారం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత అడుగు నుంచి కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలు, ఆ బెండకాయ ఫ్రై రెడీ అయిన తర్వాత పైన వేసుకోవాలి. వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అవుతుందన్నమాట. అందులో కొంచెం మనకి అన్నంలోకి కలుపుకోవడానికి గ్రేవీ కావాలి కదా, కాబట్టి ఒక టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకోవాలి. చూసారు కదా ఇప్పుడు బెండకాయ ఫ్రై ఎంత ఈజీగా చేసుకున్నామో మనం.